Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ఇక జ్యోతమ్మ ఆదిత్య చెంప పగలగొట్టబోతుంది. మరి ఇక ఎందుకనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే దివ్యకు గతం గుర్తొస్తుంది. అప్పుడే ఇక దివ్యకు గతం గుర్తు రాగానే దివ్య ఆదిత్యను ప్రేమించాను అనే విషయం ఇక పద్మమ్మ, సింహాద్రి, శ్రీను వాళ్ళందరికీ చెప్తుంది. వాళ్ళు ఇప్పుడు ఇక ఆదిత్య అలేఖ్యను చూస్తే పెళ్లి చేసుకుంటాడు, ఎలాగైనా వీళ్ళిద్దరి పెళ్లి జరగకూడదు అని పద్మమ్మ, సింహాద్రి, శ్రీను అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ అలేఖ్యకైతే తను ప్రేమించే ఇక ఆదిత్య ఆనంది భర్త అనే విషయం తెలియదు. ఇక ఎక్కడో తనకు తెలియకుండా ఇలా ఆదిత్య ఫోటో చూసినట్టు ఇక అలా గుర్తు తెచ్చుకుంటూ తన గతం గుర్తొస్తుంది. కానీ నిజంగానే తన అక్క భర్తే ఈ ఆదిత్యని తెలియక నా ఆదిత్యను నేను పెళ్లి చేసుకుంటాను, నా ఆదిత్యను మర్చిపోయి నేను ఉండలేను అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే ఇక పద్మమ్మ సింహాద్రితో. నాకు ఇక నేను ప్రేమించిన వారిని తీసుకొచ్చి పెళ్లి చేయండి పెద్దమ్మ అని ఇక వాళ్ళనైతే బ్రతిమాలుతూ ఉంటుంది. కానీ వాళ్ళు మాత్రం ఆనంద జీవితాన్ని నాశనం చేసి ఇలా చెయ్యలేమమ్మా, ఇక నువ్వు ఇక నుండి వెళ్ళిపోవాలి, ఎలాగైనా మీ వాళ్ళు ఎక్కడున్నారో వాళ్లకు అప్పగించేస్తాం అని ఇక దివ్యనైతే నెమ్మదిగా వాళ్ళ పుట్టింటి వాళ్లకు అప్పగించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అసలు నిజం తెలుసుకున్న సింహాద్రి పద్మమ్మ అయితే ఇక ఈ విషయం అయితే జ్యోతమ్మ ఇంట్లో ఉన్న ఇందుమతికి తెలిసిపోతుంది. ఇక ఈ అమ్మాయి ప్రేమించింది ఇక ఆదిత్యనా, ఇక ఆదిత్య అలేఖ్య ప్రేమించుకున్నారు, ఇక ఆదిత్యకు కాళ్ళు పోవడం వల్ల ఇలా అలేఖ్యను పెళ్లి చేసుకోలేదా అని ఇక ఇందుమతి తెలుసుకొని వెంటనే ఇక్కడ దివ్య గురించి మొత్తం కూడా అక్కడ జీవనకు చెప్పేస్తుంది. ఇక జీవన అయితే మంచి పని చెప్పావు, ఇక మంచిగా చెప్పావు పెద్దమ్మ, ఇన్నాళ్లకు నేను అనుకున్నది నెరవేరుతుంది, ఇక ఆనంది జీవితంలో ఇక ఇప్పుడు ఒక చెడు జరగబోతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అని ఇక జీవన అయితే వెంటనే ఇలా దివ్యను కలిసి దివ్యతో మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు ప్రేమించిన ఆదిత్య ఎవరో నాకు తెలుసు, ఇక తనకు నీకు పెళ్లి చేస్తాను, ఇక నా వల్లే మీ పెళ్లి చెడిపోయింది, ఇక ఆ రోజు ఆదిత్యకు యాక్సిడెంట్ కావడానికి కారణం నేనే, నేను జ్యోతమ్మ కూతురు జీవనను అని ఇక మొత్తం కూడా జరిగిన విషయం ఇలా దివ్యతో చెప్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక దివ్య అయితే ఇక నాకు కావాల్సింది నా ఆదిత్య, నా ఆదిత్యకు పెళ్లి కాలేదు కదా, ఇక ఇప్పటిదాకా నా కోసం అలాగే ఉన్నాడు కదా అని ఇక అలేఖ్య అయితే అంటూ ఉంటుంది జీవనను. అప్పుడే ఇక జీవన అయితే ఇక ఇలా ఆదిత్య ఆనందిని పెళ్లి చేసుకున్నాడు అనే విషయం దివ్యకు తెలిస్తే మళ్ళీ ఇక ఆదిత్యను దివ్య పెళ్లి చేసుకోదు. ఎందుకంటే ఆనంది అంటే దివ్యకు చాలా ఇష్టం, తన సొంత అక్కలాగా భావిస్తుంది. అలాంటప్పుడు తన అక్క జీవితాన్ని నాశనం చేసి ఇలా పెళ్లి చేసుకోదు. అందుకే ఆదిత్యకు పెళ్లి కాలేదని ఇక నేను చెప్పి ఆదిత్యను అలేఖ్యను కలపాలి, ఇక అప్పుడు ఆనందికి దిమ్మ తిరిగిపోతుంది అని ఇక జీవన అయితే ఇలా ఆదిత్యకు పెళ్లి కాలేదని ఇలా అలేఖ్యతో చెప్తూ ఉంటుంది. ఇక జీవన చెప్పిన మాటలు గుడ్డిగా నమ్మేసి ఇక ఈరోజు నేను నా ఆదిత్యను కలుసుకోవాలి, ఖచ్చితంగా నా ఆదిత్యని ఇక్కడికి తీసుకొస్తావు కాదు అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఇక జీవనతో అలేఖ్య అయితే. ఇక ఈ విధంగా జీవన అలేఖ్యను ఇలా ఫ్రెండ్గా చేసుకుని రోజు రోజుకి ఇలా పరిచయం పెరుగుతూ ఒక రోజైతే ఇక తను ప్రేమించిన అలేఖ్య గురించి ఇక ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే. ఇక మీరు దేనికోసం బాధపడుతున్నారో నాకు తెలుసు బావగారు, ఇక మీరు ప్రేమించిన అమ్మాయి కోసమే కాదు అని ఒకరోజు ఒంటరిగా ఆదిత్య రూమ్లోకి వెళ్ళి ఆదిత్య ఇలా అలేఖ్య ఫోటో చూస్తూ ఉండగా ఇక విషయం అయితే చెప్పేస్తుంది జీవన అయితే. నువ్వు ప్రేమించే అలేఖ్య ఎక్కడుందో నాకు తెలుసు, నీ కోసం ఆ అమ్మాయి వెయిట్ చేస్తుంది, ఆ అమ్మాయి కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు, ఇక నిన్ను తీసుకురమ్మని చెప్పింది, ఇక అలేఖ్య నాకు చాలా క్లోజ్ ఫ్రెండు అని ఇక జీవన అయితే ఈరోజు ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుంది అలేఖ్య గురించి. అప్పుడే ఇక ఆదిత్య అయితే చాలా సంతోషంగా, అవునా జీవన, నా అలేఖ్య ఎక్కడుంటుందో నీకు తెలుసా, ఇక నేను వెంటనే నా అలేఖ్యను చూడాలి, పద ఎక్కడుంది అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే నీకొకటి చెప్పాలి బావా, ఇక నా ఫ్రెండ్ అలేఖ్యకు నీకు పెళ్లి కాలేదని చెప్పాను, అట్లా అలాగైతేనే మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకుంటుందని, ఇక నువ్వు కూడా నీకు పెళ్లి కాలేదనే అబద్ధం చెప్పు అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే సరే జీవన, నాకు కావాల్సింది నా అలేఖ్య, నా అలేఖ్యను పెళ్లి చేసుకుని నేను సంతోషంగా ఉండాలి, ఇక దానికోసం నేను ఎన్ని అబద్ధాలు చెప్పమన్నా చెప్పేస్తాను అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే పద బావగారు, ఇప్పుడే నిన్ను నువ్వు ప్రేమించిన అలేఖ్య దగ్గరికి తీసుకెళ్ళి మీ ఇద్దరికి పెళ్లి చేసి ఇంటికి తీసుకొస్తాను అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక జీవన మాటలు నమ్మి ఇక ఆదిత్య కూడా ఇలా అలేఖ్య దగ్గరికి బయలుదేరుతాడు. ఇక అలేఖ్యను ఈరోజు ఇలా చూపిస్తుంది జీవన అయితే ఆదిత్యకు. ఇక ఇద్దరు కూడా ఇన్నాళ్లకు కలిశాము, ఇక మనము విడిపోయాము, ఒకరికొకరు ఎప్పటికీ కలవమనుకున్నాము, కానీ ఈ జీవన వల్లనే మనం కలిశాము అని ఇక జీవనకైతే ఈరోజు చాలా thanks చెప్పుకుంటూ ఉంటారు ఆదిత్య అలేఖ్య అయితే. అప్పుడే ఇక జీవన అయితే అసలు మీరిద్దరు విడిపోవడానికి కారణం నేను, మళ్ళీ ఇక ఇప్పుడు కలవడానికి కూడా కారణం నేనయ్యాను, చూశారా ఇక విధి ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు అని ఇక జీవన అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఏది ఏమైనా ముందుగా మనం పెళ్లి చేసుకోవాలి, లేకుంటే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. ఇక మనం పెళ్లి చేసుకున్న తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఇక అవన్నిటిని మనం సాల్వ్ చేయొచ్చు, కానీ పెళ్ళి కాకముందు ఇక మనం ఇలా ఒంటరిగా విడిపోతే ఇక నేను నిన్ను విడిచిపెట్టి ఉండలేను అని ఇక అలేఖ్య అయితే అంటూ ఉంటుంది ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే సరే అలేఖ్య, ఇప్పుడే ఇక గుళ్ళో మన ఇద్దరి పెళ్ళి జీవన చేస్తుంది, జీవన మన పెళ్లి చేయడానికి నన్ను తీసుకొచ్చింది అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక జీవన అయితే అవును, మీ ఇద్దరికి పెళ్లి చేసి ఇక నేను చేసిన తప్పును ఇక నేను సరిదిద్దుకున్నట్టు అవుతుంది, పద ఇక ఇలా పూజారితో ఇలా మీ పెళ్లి జరిపిస్తాను అని ఇక ఈ రోజైతే గుళ్ళో జీవన ఆదిత్య అలేఖ్యకు పెళ్లి జరిపించుకొని ఇంటికి తీసుకెళ్తుంది. ముందుగా సింహాద్రి పద్మమ్మ ఇంటికి తీసుకెళ్ళి ఇక జ్యోతమ్మకు సింహాద్రి పద్మమ్మకైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది జీవన అయితే. ఇక వాళ్ళిద్దరిని అలేఖ్యని ఆదిత్యను దూరంగా చూసిన జ్యోతమ్మకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి జీవన వీళ్ళిద్దరికి పెళ్లి చేసుకొని తీసుకొస్తుంది, ఇప్పుడు ఆనంది పరిస్థితి ఏంటి, అసలు ఈ జీవన ఏం చేస్తుందో తనకైనా అర్థమవుతుందా అని ఇక చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది జ్యోతమ్మ అయితే ఆదిత్య అలేఖ్య పెళ్లి చేసుకోవడం చూసి. అప్పుడే ఇక కోపంగా ఏంటి ఆదిత్య నువ్వు చేసిన పని, నువ్వు ఆనందిని అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నావు, అది మర్చిపోయావా, ఇక ఇలా మళ్ళీ ఇక అలేఖ్యను పెళ్లి చేసుకున్నావు అని కోపంగా అంటూ ఉండగా అది విన్న ఇక అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి పిన్ని గారు మీరు అనేది, ఇక నా ఆదిత్యకు పెళ్ళయిందా, ఆనందక్కను పెళ్లి చేసుకున్నాడా, మరి నాకు చెప్పలేదేంటి, పెళ్లి కాలేదని చెప్పి ఈ జీవన ఆదిత్య నన్ను మోసం చేశారు, ఇక అక్కను పెళ్లి చేసుకున్నాడా, అక్కను పెళ్లి చేసుకున్నాడని తెలిస్తే నేను ఇక పెళ్లి చేసుకునేదాన్ని కాను అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది అసలు నిజం తెలుసుకొని అలేఖ్య అయితే. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే నువ్వు ఇలా ఆనందిని మోసం చేస్తావని నేను అనుకోలేదు అని ఇక చాలా కోపంగా జ్యోతమ్మ అయితే అంటూ ఉంటుంది. పాపం ఆనంది నీ కోసం, నీకు కాళ్ళు రావడం కోసం ఎంత ప్రయత్నిస్తుందో నీకు తెలియదా, ఒక భార్యగా నీ కోసం ఎన్ని తిప్పలు పడుతుంది, ఎంత కష్టాన్ని అనుభవిస్తుంది, అవన్నీ మర్చిపోయి ఇప్పుడు నువ్వు ప్రేమించిన అలేఖ్యను పెళ్లి చేసుకొని ఇలా ఇంటికి వస్తే నా ఆనంది తట్టుకుంటుందా అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది జ్యోతమ్మ అయితే ఇలా ఆదిత్య అలేఖ్యను పెళ్లి చేసుకున్నందుకు. అప్పుడే ఇక జీవన అయితే ఏంటమ్మా నా పెళ్లి కంటే నీకు ఆనంది పెళ్ళే ఎక్కువైపోయిందా, ఇక ఆనంద్ అంటేనే ఎక్కువైందా, ఇక అలా ఏడుస్తున్నావేంటమ్మా ఆనంది కోసం అని ఇక జీవన అంటూ ఉండగా అసలు ఇదంతా చేసింది నువ్వే జీవన, ఈరోజు ఇక వీళ్ళిద్దరికీ పెళ్లి చేసుకొని వచ్చి ఆనంది జీవితాన్ని ఇలా చేశావు, ఈ విషయం తెలిస్తే ఆనంది తట్టుకోలేదు, ఎలాగైనా ఇక వీళ్ళను ఆనంది దగ్గరికి తీసుకెళ్ళకూడదు అని ఇక జ్యోతమ్మ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే లేదు మేమిద్దరం పెళ్లి చేసుకున్నాము, ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం, నాకు ఆనంది అంటే ఇష్టం లేదు, తను నీ కోసం నన్ను పెళ్లి చేసుకుంది, నువ్వు జైలుకు వెళ్ళకూడదని, అంతేకాని నా మీద ఇష్టంతో కాదు, మేమిద్దరం పైకి మాత్రమే భార్యాభర్తలం, కానీ మేము ఎప్పుడు కూడా ఇంట్లో భార్యాభర్తలుగా లేము అని ఇక అంటూ ఉంటాడు ఈ రోజైతే ఆదిత్య జ్యోతమ్మతో. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే ఏంటి ఆదిత్య గారు అసలు ఏం మాట్లాడుతున్నారు, ఇక మీరు భార్యాభర్తలుగా లేకపోవడం ఏంటి, మీకోసం ఎన్ని చేసింది, పూజలు వ్రతాలు అవన్నీ మర్చిపోయారా, ఇక అవన్నీ మర్చిపోయి ఈరోజు ఆనందిని ఇంత అన్యాయం చేసి అలేఖ్యని ఎలా పెళ్లి చేసుకోగలిగారు, అసలు మానవత్వం అంటూ ఉందా నీకు అని ఇక జ్యోతమ్మ అయితే చాలా తిడుతూ ఉంటుంది ఆదిత్యనైతే. అప్పుడే ఇక ఆదిత్య అయితే మరి ఇక ఆనంది చేసిన పనేంటి? అగ్రిమెంట్ పేపర్ చదివే సైన్ చేసింది. ఇక ఒక సంవత్సరం తర్వాత నేను ఇక అలేఖ్యను పెళ్లి చేసుకుంటాను, ఎప్పటికైనా మన ఇద్దరం విడిపోవలసిందే. అవన్నీ కూడా ఆ అగ్రిమెంట్ పేపర్స్ మీద ఉన్నాయి. అవి చదివే కదా నీ కోసం ఇలా త్యాగం చేసింది. ఇక నీ కోసం ఇలా చేసింది కాబట్టి ఇప్పుడు ఇక ఒంటరైపోయింది. నేను మాత్రం ఎప్పటికైనా అలేఖ్యనే నా భార్యగా ఊహించుకున్నాను. చివరికి నా అలేఖ్యనే పెళ్లి చేసుకున్నాను. నాది తప్పేం లేదు, తప్పంతా నీది ఆనందిది అని ఇక అంటూ ఉంటాడు చాలా కోపంగా ఆదిత్య అయితే. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే ఇలా ఆదిత్య చెంప పగలగొట్టి, మ్యాన్గా మాట్లాడుతున్నావా?
నువ్వు అసలు ఒక పెద్ద బిజినెస్
మీ అమ్మ సునంద, సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీ పెద్ద బిజినెస్ మ్యాన్. అలాంటి కొడుకు ఇలా చేశాడంటే మీ అమ్మకు ఎంత అవమానం. ఈ విషయం మీ అమ్మకు తెలిస్తే ఊరుకుంటుందా? అసలు నిన్ను అలేఖ్యను ఇంట్లోకే రానివ్వదు. ఇక ఆ విషయం గుర్తుపెట్టుకో. మీ అమ్మ చాలా కోపంగా ఉంది అని ఇక అంటూ ఉంటుంది జ్యోతమ్మ అయితే ఈరోజు ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే అవన్నీ విషయాలు నేను చూసుకుంటాను, నీ వల్లే నాకు అలేఖ్య దూరమైంది. ఇక ఇప్పుడు జీవన వల్ల మళ్ళీ మేమిద్దరం ఒక్కటయ్యాము. ఇక జీవన మాకు ఇలా మంచి చేసింది అని ఇక జీవన గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు ఆదిత్య అయితే. అసలు యాక్సిడెంట్ చేసిందే జీవన, నీ కాళ్ళు పోవడానికి మీరు విడిపోవడానికి కారణమే ఈ జీవన. మళ్ళీ ఇక మిమ్మల్ని ఇలా కలిపి ఆనంది జీవితాన్ని మళ్ళీ నాశనం చేసింది ఈ జీవన. అసలు ఈ జీవనే లేకుండా ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చేవే కావు అని ఇక కోపంగా జీవనను కూడా తిడుతూ ఉంటుంది జ్యోతమ్మ అయితే ఈరోజు. ఇక ఈ విధంగా ఇలా ఆదిత్య అలేఖ్యను పెళ్లి చేసుకున్నాడనే విషయం వెంటనే ఇక సింహాద్రి పద్మమ్మ అయితే సునంద ఇంటికి కాల్ చేసి సునందకు, ఆనందికి, శశికాంత్కి చెప్తుంది. ఇక అప్పుడే వాళ్ళు కూడా ఏంటి మా ఆదిత్య ఇలా చేయడం ఏంటి, ఇక దివ్య అలేఖ్య కావడం ఏంటి, ఇక ఇలా జీవన వీళ్ళిద్దరికి పెళ్లి చేసుకుని రావడం ఏంటి, పాపం ఇప్పుడు ఆనంది పరిస్థితి ఏంటి అని ఇక వాళ్ళైతే చాలా బాధపడుతూ వెంటనే ఇక పద్మమ్మ సింహాద్రి ఇంటికి వచ్చేస్తారు. ఇక వీళ్ళిద్దరిని ఇలా జంటగా చూసిన వాళ్ళైతే ఇక గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటారు. ఏంటిరా ఆది ఇలా చేసావేంటిరా, పాపం ఆనంది నిన్ను పెళ్లి చేసుకుని ఎన్నో కష్టాలు పడుతుంది, నీకు కాళ్ళు రావడానికి ఎంత కష్టపడుతుందో తెలుసా, ఒక అమ్మ కంటే ఎక్కువగా నిన్ను చూసుకుంటుంది. అలాంటి ఆనందిని మోసం చేసి ఇక ఎప్పుడో ప్రేమించి వదిలేసిపోయి ఇప్పుడు వచ్చిన ఈ అలేఖ్యను పెళ్లి చేసుకోవడం ఏంటిరా, అసలు మీ పెళ్లి జరిపించింది ఎవర్రా అయితే అంటూ ఉంటుంది ఆదిత్యనైతే.
అని సునంద
అప్పుడే ఇక ఆదిత్య అయితే చాలా కోపంగా నా పెళ్ళి జీవన జరిపించింది, ఇక జీవన మా ఇద్దరి పెళ్లి చేసింది అని ఇక చెప్తూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక సునంద అయితే జీవన చెంప పగలగొడుతుంది. ఏంటి జీవన నువ్వు చేసిన పని, ఇక నా కొడుకుకి మరో పెళ్లి చేస్తావా, ఇక అలేఖ్య ఉంటే మాత్రం ఇక మమ్మల్ని అడగకుండా మా ప్రమేయం లేకుండా నువ్వు ఇలా ఒంటరిగా ఆదిత్యను తీసుకెళ్ళి ఇక వాళ్ళిద్దరికి పెళ్లి చేసుకొని వచ్చి మాకు ఇలా షాక్ ఇస్తావా, నువ్వు అసలు మనిషివేనా, నీ కోసం ఆనంది చాలా ఆలోచిస్తుంది.
కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ ఆనందిని ఎలా దెబ్బ కొట్టాలి అని ఆనందిపై కోపాన్ని పెంచుకొని ఇలా చేస్తున్నావు. చివరికి నా కోడలు జీవితాన్ని ఇలా చేశావా అని ఇక సునంద కూడా జీవనను చాలా తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక లాయర్ జ్యోతి అయితే ఇక నేను ఇలా ఊరుకోను, ఆదిత్య ఆనంది ఎలా కలవాలో నాకు బాగా తెలుసు. ఇక వీళ్ళు లా ప్రకారం ఆలోచించి ఈ అగ్రిమెంట్ పెళ్లి క్యాన్సల్ చేయకముందే ఇలా అలేఖ్యను పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆదిత్య చేసింది తప్పు అని ఇక ఆదిత్యను పోలీసులకు పట్టించేస్తే అప్పుడు ఇక
ఆదిత్యకు సరైన విధంగా బుద్ధొస్తుంది
అని ఇక జ్యోతమ్మ అయితే ఇలా బెదిరిస్తూ ఉంటుంది ఆదిత్యనైతే. అప్పుడే ఇక ఆనంది అయితే లేదు జ్యోతమ్మ, ఇక మేము ఒక సంవత్సరం అగ్రిమెంట్ పెళ్ళే చేసుకున్నాము కాబట్టి ఇక తను ప్రేమించిన అమ్మాయి కనిపించగానే ఇలా పెళ్లి చేసుకొని వచ్చాడు. దీంట్లో ఆశ్చర్యం ఏమీ లేదు. ఎప్పుడు కూడా నన్ను ఆదిత్య గారు భార్యగా ఒప్పుకోలేదు. తన మనసులో నాకు స్థానం లేదు అని చెప్తూ ఉండేవాడు. అయినా కూడా వాటన్నిటిని భరిస్తూ నేను ఇక ఆదిత్య గారికి సేవలు చేసుకుంటూ ఆ ఇంట్లో బ్రతుకుతున్నాను. అంతేకాని నేను అతని భార్యగా ఎప్పటికీ లేను జ్యోతమ్మ. నీకోసం మాత్రమే నేను ఇక ఆదిత్యను పెళ్లి చేసుకున్నాను. నువ్వంటే నాకు ప్రాణం జ్యోతమ్మ అని ఇక అంటూ ఉంటుంది ఈ రోజైతే ఆనంది జ్యోతమ్మతో. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే ఆనంది జీవితం తన వల్లనే ఇలా అయిపోయింది. ఇక తనకు ఇప్పుడు భర్త లేకుండా ఇలా అయిపోయాడు. తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆనందిని మోసం చేశాడు ఆదిత్య అని ఇక చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటుంది జ్యోతమ్మ అయితే ఈరోజు ఆనందిని చూస్తూ. ఇక జీవన అయితే వాళ్ళిద్దరూ అలా ఏడుస్తూ ఉండగా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఎప్పటికైనా ఈ ఆనందిని ఇలా ఏడిపించడం కోసమే నేను వెయిట్ చేస్తున్నాను. ఇన్నాళ్లకు నా కోరిక నెరవేరింది అని ఇక జీవన అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. కానీ ఇదంతా గొడవ చూసిన ఇక అలేఖ్య అయితే నా ప్రాణాలను కాపాడి నాకు ప్రాణభిక్ష పెట్టిన ఈ ఆనంది అక్కకు ఈరోజు అన్యాయం చేసి నేను సంతోషంగా ఎలా ఉండగలను? నేను ప్రేమించిన ఆదిత్యను వదులుకొని సంతోషంగా ఉండలేను. మా వాళ్ళందరినీ వదిలేసుకొని వచ్చాను ఆదిత్య కోసం. కానీ చివరికి ఆదిత్యను దక్కించుకున్నాను. కానీ అక్కకు అన్యాయం జరిగింది. అక్క అంటే నాకు చాలా ఇష్టం. ఎలా ఇప్పుడు అని ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ అలేఖ్య అయితే ఇలా అంటూ ఉంటుంది. అక్క నన్ను క్షమించక్క, నువ్వు ఇక పెళ్లి చేసుకున్నావు ఆదిత్య గారినని నాకు తెలియదు. ఈ జీవన చెప్పకుండా మా ఇద్దరి పెళ్లి చేసి నీ జీవితాన్ని ఇలా అన్యాయం చేసిందక్క. ఇక నేను పుట్టింటికి మా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతానక్క.
మా పుట్టింటికి
నువ్వు ఇక బావగారు సంతోషంగా ఉండాలక్క. నువ్వు చాలా మంచిదానివి. ఇక నన్ను సొంత చెల్లెలి కంటే ఎక్కువగా చూసుకున్నావు. ఈరోజు నేను బ్రతుకున్నానంటే కారణం నువ్వక్క అని ఇక ఈ రోజైతే అలేఖ్య మాట్లాడుతూ ఉంటుంది. అలేఖ్య అలా మాట్లాడుతూ ఉండగా ఇక ఇలా జ్యోతమ్మ ఆనంది అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అలేఖ్యకున్న బుద్ధి లేకుండా పోయింది జీవనకు. ఇక కొన్నాళ్ళకే మనకు సొంత మనిషిలాగా కలిసిపోయింది. ఇక నిజమేంటో తెలియక తను ప్రేమించిన వారిని పెళ్లి చేసుకుని ఇలా వచ్చేసింది. అంతేకాని నా భర్త అని నిజంగా అలేఖ్యకు తెలియదు. తెలియకుండా ఆ జీవన ప్లాన్ ప్రకారం ఇలా చేసింది. కానీ ఇప్పుడు అలేఖ్య ఇక ఆదిత్యను వద్దని చెప్పి ఇక తన తాళిని ఆదిత్య ముఖాన కొట్టి నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను, నువ్వు ఆనంది అక్క సంతోషంగా ఉండాలి, నాకు కావాల్సింది అది అని ఇక ఈరోజైతే అలేఖ్య ఆదిత్యకు దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. ఇక జీవన కూడా ఏం చేయాలో అర్థం కాక ఏంటి అలేఖ్య ఇలా షాక్ ఇచ్చింది, ఇక ఇప్పుడు మళ్ళీ బావగారు ఇక ఆనంది అక్కని భార్యగా స్వీకరిస్తాడా, లేకుంటే ఇక అలేఖ్యను తలుచుకుంటూ ఒంటరిగా అలాగే ఉంటాడా? అలా ఉంటే మా అమ్మ జ్యోతమ్మ ఒప్పుకోదు. ఎలాగైనా మళ్ళీ ఇక జ్యోతమ్మ ఇలా ఆనందిని ఇక ఆదిత్య బావను కలుపుతుంది అని ఇక ఈ రోజైతే జీవనకు అర్థమైపోతుంది. చూద్దాం మరి తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.